నమస్తే, మనం మహాగని తోటలో ఉన్నాం. మహాగని చెట్లు పెంచుతున్న రైతు మనతో పాటు ఉన్నారు. ఎంత భూమిలో ఎన్ని చెట్లు ఎన్ని రోజులుగా వీళ్ళు పెంచుతున్నారు, అసలు మహాగని చెట్లు పెంచితే భారీ మొత్తంలో డబ్బులు వచ్చిస్తాయన్న అంచనాలు చాలామంది చెప్తా ఉన్నారు. అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, వాళ్ళు ఏం తెలుసుకొని ఈ మహాగని చెట్లు సాగు చేస్తున్నారు, ఏ విధంగా వీటిని సాగు చేస్తున్నారు, ఏ విధంగా పెరిగాయి, వీటి పరిశీలిస్తే వాళ్ళకి ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు కొండా రెడ్డి గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత వనపర్తి జిల్లాలోని కొత్తకోట మండలంలో ఉన్న మిరాస్పల్లి గ్రామం ఇది. వాళ్ళు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. దాంతోపాటుగా ఇక్కడ మహాగని కూడా సాగు చేస్తున్నారు. వారి అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
మహాగని అనేది ఎంత భూమిలో వేసుకున్నారు మొత్తము?
మహాగని అనేదాన్ని 2 ఎకరాల పొలంలో మహాగని మొక్కలు నాటుకోవడం జరిగింది సార్.
ఇది మొత్తం అంతా అదేనా ఇప్పుడున్నది?
2 ఎకరాలు ఇవన్నీ మహాగని చెట్లే నాటినాము.
ఎన్ని రోజులు అవుతుంది ఇవి నాటుకొని?
ఇవి నాటి 2 years 3 months అట్లా కావస్తుంది సార్.
2 సంవత్సరాల పైన వస్తుంది.
2 సంవత్సరాలు పై చాలా బాగా పెరిగినాయి సార్.
బాగానే పెరిగినట్టున్నాయి ఇక చూడడానికైతే బాగా.
కర్ర అయితే 2 years చెట్లు మొక్కలు చాలా ఏపుగా పెరిగినాయి, మంచిగా ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి.
అవన్నీ ఇదే అంటే దానికంటే ఎక్కువ కూడా పెరిగినాయి. ఇప్పుడు
చాలా కర్ర కూడా స్టెమ్ కూడా చాలా లావు కూడా అవుతున్నాయి సార్.
ఇంతే పెరగాల, ఇంకా ఎక్కువ పెరగాలని అనుకున్నారా మీరు?
నేను ఇంకా చాలా హైట్ పోతాను సార్. ఇప్పుడు ఇది 2 సంవత్సరాల లోపలనే ఇంత హైట్ వచ్చేసిన అంటే ఇవి 30, 40, 40, 50 ఫీట్లు కూడా పోతామంట సార్.
ఇప్పుడు ఒక 10-15 అడుగుల పైన పోయినాయి కొన్ని.
అంత హైట్ పోతామంట. ఈ మొక్కలు చాలా ఇది అవుతామంట సార్, మంచిగా వచ్చేస్తామంట సార్. ఇవి
ఎంతెంత దూరం తీసుకొని వేసుకున్నారు మీరు?
నేను మొక్కకు మొక్క దీంట్లో అయితే 8 ఫీట్లు సార్. మొక్కకు మొక్క మధ్య దూరం 8 ఫీట్లు, సాలుకు సాలుకు మధ్య దూరం కూడా దీన్ని 8 ఫీట్లు తీసుకోవడం జరిగింది.
ఎటైనా 8, ఇటు వరుసకు వరుసకు మధ్యన బోదెలు కొట్టుకున్నారు.
ఎటైనా 8 ఫీట్లు బోదెలు కొట్టుకున్నాం.
ఇక
బోదెలు కొట్టుకుని దీంట్లో అంతర పంట ఇవి వచ్చే వరకు ఏదని చెప్పేసేసి మళ్ళీ కూడా దీంట్లో కొన్ని ఈ 8 ఫీట్ల మధ్యలో కూడా కొన్ని రకాల మొక్కలు వేసి చూద్దామని చెప్పేసేసేసి ఇది శ్రీగంధం వేసినాం.
ఇక్కడ ఇవి శ్రీగంధమా ఏమో వేసినారు.
దీని నుంచి ఒక 2 ఫీట్ల శ్రీగంధం, మళ్ళీ దాని నుంచి 2 ఫీట్లకు ఒక్క చెట్లు వేసేసినాం.
ఒక్క పోక చెట్లు వేసుకున్నారు.
మళ్ళీ దానికి 2 ఫీట్లకు పప్పాయ చెట్లు వేసింటిమి. పప్పాయ ఎందుకంటే 6 నెలల నుంచి మనకు కాపు వస్తుంది, రైతు కొంత ఆదాయం సమకూరుస్తుంది అనే ఉద్దేశంతో బొప్పాయి
పప్పాయ పెరిగింది, తీసేసిండ్రా, అయిపోయిందా?
తీసేసినాం. అక్కడక్కడ పెట్టినా. నేను ప్రధాన ఉద్దేశం పప్పాయి ఇవన్నీ వేయడం ఏంటంటే ఏదైతే మొక్క ఎదగడానికి పోక చెట్టు ఎదగడానికి టెంపరేచర్ మనతోన 40-45 డిగ్రీలు ఉంటుంది.
ఏదా పోక చెట్టు, ఒక్క చెట్లు
ఇవి 30-35 డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నతోనే బాగా పెరుగుతాయి. కర్ణాటకలో కొంత ప్రాంతం, కేరళ కొంత ప్రాంతం. ఈ టెంపరేచర్ను బ్యాలెన్సింగ్ చేయడం కొరకు ఈ మొక్కలను కూడా నాటడం జరిగింది. నేను ప్రధాన ఉద్దేశం
అంటే ఇది ప్రధాన పంట కాదు, ఏది మహాగని అనేది.
మహాగాని అనేది ప్రధాన పంట కాదు, మెయిన్గా ఒక్క నేను ప్రధాన పంట వేసుకునేది ఒక్క
మీ ప్రధాన పంట ఒక్క. దానికి అనుబంధంగా అంటే దాని నీడ కల్పించడం కోసం ఈ ఎత్తు పెరిగే చెట్లు వేసుకున్నారు.
ఈ వేసుకున్నాం. ఇది కూడా ఫ్యూచర్లో 15-20 ఏళ్ళ నాడు ఏదైనా వచ్చేసేసి మొక్కకు చెట్టుకు 10,000 రూపాయలు వచ్చేసి ఇట్లా మనకు ఆదాయం కూడా సమకూరుస్తుంది అనే లెక్కతోన ఒక 1000 మొక్కలు నాటుకోవడం జరిగింది.
1000 మొక్కలు వేసుకున్నారు. ఏది ఈ 2 ఎకరాల్లో ఎటు తీసుకున్న 8 అడుగుల దూరం తీసుకో.
2 ఎకరాలు 2 ఎకరాలు వేసిన ఇంకో హాఫ్ ఎకర్ కూడా ఎక్కువ వేసిన. మొత్తం టోటల్ 1200 మొక్కలు నేను చెప్పేయడం జరిగింది. 1200 మొక్కలు కూడా నాటడం జరిగింది.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఏం ధర పడుతుంటాయి ఈ మొక్కలు జనరల్గా?
ఇవి నాకు అతను ఒక ఏజెన్సీ వాళ్ళు ఇచ్చింది సార్. వీళ్ళు అసలు యాక్చువల్గా ఏంటంటే మేము వెస్ట్ బెంగాల్ కలకత్తా నుంచి తెప్పించేసినాం. నాకు మొక్క ఒక్కటి వచ్చేసేసి 18 రూపాయలకు మొక్క ఖరీదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 7 రూపాయలు అని చెప్పేసి 25 రూపీస్కి నాకు డెలివరీ ఇచ్చిండు సార్. ఇక్కడికే ఇచ్చేసిన
ఆహా, 25 రూపాయల్లో మీకు మొక్క డెలివరీ. ఏది 2.5 సంవత్సరాల 2 సంవత్సరాల క్రితం.
2.5 సంవత్సరాల కింద నాకు మొక్క డెలివరీ.
ఏ సీజన్లో నాటుకున్నారు మీరు ఈ చెట్లు?
జూలై నుంచి రైనీ సీజన్లో నాటుతా సార్. జూన్ నుంచి జూలై నుంచి సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో నాటుతుంటా సార్ మొక్కను.
ఆహా,
ఎందుకంటే అప్పుడు వర్షాలు కురుస్తుంటే మనం నాటిన మొక్క కూడా తొందర అతుక్కోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి జూలై నుంచి సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలోనే నాటుతుంటా సార్. నేను ఏ మొక్క
సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో ఎప్పుడైనా అదే టైంలో నాటుతారు. ఇవి కూడా అప్పుడు అట్లనే నాటుకున్నారు.
అట్లే నాటుకుంటాను సార్.
ఓకే, అయితే ఇప్పుడు ఇది ఈ మహాగని మొక్క ఎన్ని సంవత్సరాలు పెంచాల్సి ఉంటుంది? అంటే మీరు ఏం తెలుసుకొని నాటినారు దీన్ని?
సార్ నాకు చెప్పడం ఏంటంటే ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఏం చెప్పేసేసినంటే ఇది ఎంత పర్యావరణం వాతావరణ కాలుష్యం ఇదైపోతుంది, ఈ మహాగని అనే చెట్లు మహా పెద్ద వృక్షాలు అయితే 3 సంవత్సరాల తర్వాత కొన్ని సంస్థలు ఏం చేస్తుందంటే అంతర్జాతీయంగా కార్బన్ క్రెడిట్స్ పేరు మీద రైతుకు ఈ ఏదైతే ఇవి మనం బయట నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని ఆక్సిజన్ ఎక్కువ మొత్తం రిలీజ్ చేసేస్తూ దాన్ని ఏ మోతాదులు ఉంటుందో దాన్ని మేము ఒక దాన్ని చేసేసేసి మీకు ఎకరాకు 5 నుంచి 10,000 రావచ్చు అని చెప్పాను.
ఆక్సిజన్ ఇస్తుంది
కానీ అది 3 సంవత్సరానికి ఒక
ఏ సంవత్సరానికా? ఆహా, ఏది కార్బన్ క్రెడిట్స్ రూపంలో ప్రభుత్వం ఇస్తుంది, ఐక్యరాజ్య సమితి.
ప్రభుత్వం రైతుకి ఇచ్చేస్తారనే ఉద్దేశంతోనంటే అరే రైతుకు కూడా 3 ఏళ్ళ తర్వాత మనకు కూడా ఒక ఆదాయం ఇట్లా వచ్చేస్తుంది. 3 ఏళ్ళ తర్వాత నుంచి తర్వాత 10-15 ఏళ్ళ తర్వాత ఈ మొక్క నమ్ముకున్నాం 10,000 12,000.
ఆహా, ఓన్లీ ఇది పెంచుతున్నందుకు ప్రోత్సాహకంగా ఇస్తారనేది చెప్పినారు.
ఈ మధ్యకాలంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే మీకు ఇన్ని ఇచ్చేస్తాం, బైబ్యాక్ మేమే చేసుకుంటాం, ఇంకో 4 ఎకరాలు పెట్టండి.
మీకు అట్లాంటి ఒప్పందం ఏం లేదా బైబ్యాక్ అని?
నేను అడిగిండ్రు నన్ను కూడా బైబ్యాక్ అగ్రిమెంట్ చేసుకోమంటే 15 ఏళ్ళ నా రోజు మార్కెట్ ఏముంటుందో ఎట్లా ఉంటుందో నేను అగ్రిమెంట్ అయితే చేయను, సరే చూద్దాంలే ఆనాడు అమ్మేది ఏమైనా ఉంటే కంపల్సరీ పెంచాలి.
అంటే 15 సంవత్సరాలు పెంచాలి ముందు అయితే. అంటే ఈ చెట్టు అసలు ఎంత పెరుగుతుందంట 15 సంవత్సరాలకి?
దీన్ని 15 సంవత్సరాల లోపల ఇప్పుడు మనం వేసే 2 2 అంటే ఒక్కొక్క మొక్క 20 ఫీట్లు పోయింది, 25 ఫీట్లు కూడా పోయినాయి. మీరు చూస్తున్నారు కదా సార్ ఈ ప్రాంతంలో 25.
అవును అవును.
నేనేమనుకుంటా వాళ్ళు చెప్పిందంటే 40 నుంచి 50 ఫీట్లు ఎదుగుదల ఉంటుందంట ఇది మొక్క ఎదుగు చేసే సైజు బాగానే వస్తుంట సార్.
సైజ్ ఎంత వస్తుంది కావచ్చు?
వాళ్ళు గణపటాడులు బాగానే వస్తుంది, మంచి సైజు వస్తుంది ఈ కర్రలు.
ఏది ఇప్పుడు మలబార్ వేప అని ఇవి పెంచుతున్నారు కదా, అట్లాంటిదేనా ఇది కూడా? ఇంకా వేరే గట్టి కలప ఏమైనా ఉంటుందా?
ఇంకా సేమ్ అదే టైప్ సార్. సార్ ఈ కట్టె అనేది చాలా పెడుసు, అంటే ఊకిట్లా పట్టుకుంటే ఇరిగిపోతుంది సార్.
అంతేనా? చెట్టు మామూలుగా
ఇది లైట్ వెయిట్, లైట్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాదు, అంత గట్టి కట్టె అయితే కాదు.
ఏది మన వేప నిమ్మ మాదిరి తుమ్మ మాదిరిగా గట్టిగా ఉండదు
నేను చూస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, కొమ్మను బట్టి ఇట్లా అంటే పుట్టుకునే ఇరిగిపోతుంది, అంత స్ట్రెంత్ లేదు.
ఈజీగా. అదే మలబార్ వేప లాగానే దాదాపు
మరియు మలబారు వేపలేకనే వీళ్ళు ఏంటంటే స్టీమర్లో దానిలో నీళ్ళలో పోవడానికి ఇది లైట్ వెయిట్ కాబట్టి అక్కడ పనిచేస్తుందని అంటున్నారు సార్. మనకైతే వాస్తవం తెలియదు.
తెలియదు.
ఇంక ఇప్పుడు కొంత అటువంటి దాని తప్ప కానీ ఇదంత గట్టి కట్ట అయితే కాదు. ఏదన్నా కలపకు మనం ఇండ్లలో ఉపయోగించడానికి విండోస్ కానీ దర్వాజాలకు ఉపయోగించే కట్ట అయితే కానే కాదు.
కాదు కాదు, లైట్ వెయిట్ కాబట్టి వేరే అలాంటి తేలికపాటి పనులకు, నీళ్ళ మీద తేలే పనులకు ఉపయోగించడానికి బాగుంటుంది.
లైట్ వెయిట్, తేలికపాటి దానికి ఏదైనా అటువంటి దానిలకు ఇండ్లలో ఫర్నిచర్ కానీ అటువంటి దానిలో కానీ అంత అయితే గట్టి కట్ట అయితే కాదు సార్ ఇది.
ఓకే, అయితే ఇప్పుడు మీరు మరి బైబ్యాక్ అడిగినప్పుడు ఎంత ధర ఇస్తామని అన్నారు వాళ్ళు? అంటే 15 ఏళ్ళ నాడు ఏమైనా ముందు చెప్పిండ్రా?
15 ఏళ్ళ నాడు వాళ్ళు ఏం చెప్పేసిందంటే మార్కెట్ రేట్ ఏముందో మేము కొంత ఇంత రేటు చెప్పేస్తాము, మాకు 15-20% ఇవ్వాలని చెప్పిండ్రు.
ఆహాహా.
పెంచేది మేము, కష్టపడేది మేము. ఆనాడు రైతు ఇట్లనే ఇది అయిపోతారు. ఆనాడు కూడా ఇప్పుడు నీ అవసరం కొరకు ఇది చేస్తావు, అప్పుడు చూసుకున్నాను నేను బైబ్యాక్ అగ్రిమెంట్ అని. చాలామంది ఇది కాకుండా నీవు చెట్లు ఉండవి అగ్రిమెంట్ చేసేసుకుంటే నేను అట్లా మీకు డబ్బులు ఇవ్వను, బైబ్యాక్ అయితే చేయను. కార్బన్ క్రెడిట్స్ మీరు ఇవ్వండి స్వచ్ఛందంగా, మామిడి చెట్లకి ఇస్తామని చెప్పేసిండ్రు, కొబ్బరి చెట్లకు కూడా ఇస్తామని.
అంటే ఏవైనా మనం చెట్లను పర్యావరణానికి ఉపయోగపడే రీతులు ఉన్నాయి కాబట్టి అవి పెంచినందుకు ఇస్తాం.
ఇవైతే జర కార్బన్ డైఆక్సైడ్ని ఎక్కువ గ్రహిస్తామంట, ఆక్సిజన్ కూడా ఎక్కువ మోతాదుల్ని రిలీజ్ చేసేస్తామంట.
ఏది ఈ మహాగని మొక్కలు పెరుగుతున్నాయా మంచిగానే?
ఈ మహాగని అనే చెట్లు 50 ఏళ్ళు 50 ఫీట్లు పెరుగుతాయి.
వాతావరణం సెట్ అయినట్టేనా?
చాలా అద్భుతమైన పెరుగుదల ఉంది సార్. దాంట్లో
అంటే దీనికి టెంపరేచర్ ఇంత ఉండాలని ఏమైనా లిమిట్?
అంత అయితే ఏం లేదు సార్. దీనికైతే నేను చూస్తున్నాను కదా మీరు, నేను చేసి రెండు రెండు అయితే 20-25 ఫీట్లు స్టెమ్ కూడా ఇది సన్నగా ఉంది. అక్కడ చూడండి ఒక్కొక్కటి చేయబట్టుకుంటే చాలా లాభం
అవును, అవి లావు ఉన్నాయి. ఇట్లా స్ట్రైట్గానే పోతున్నాయా? అంటే దీన్ని ఏమైనా కొమ్మలు కత్తిరిస్తున్నారా సైడ్లో?
సార్. ఇవి కొన్ని బ్రాంచెస్ కొన్ని కింద ఉన్నాయి, దీని బ్రాంచెస్ తీసేస్తున్నా సార్ నేను. ఎందుకంటే ఇప్పుడు కింద అట్లే పెట్టేస్తే ఏమవుతుందంటే ఇక్కడనే ఇది అయిపోతుంది, మొత్తం నీడ్ అయిపోతుంది.
సైడ్ వచ్చినవి అన్నీ తీసేస్తున్నారు.
కొన్ని బ్రాంచెస్ కట్ చేసి నేను చక్కగా పంపుతున్నా సార్. దీని వరకు అయితే ప్రూనింగ్ చేస్తున్నా, ఈ మహాగని చెట్ల వరకు అయితే ప్రూనింగ్ చేస్తున్నా.
ప్రూనింగ్ చేస్తున్నారు స్ట్రైట్గా పోవడం కోసం.
పోవాలి.
ఇప్పుడు ఇంత పెరిగినాయి కదా సార్, మరి గాలికి పడిపోవా బాగా గాలి వచ్చినప్పుడు?
చాలా పడిపోయినాయి సార్ ఇవి గాలికి. ఏంటంటే ఈ పొలం ఏంటంటే మీరు చూసిండ్రు అక్కడక్కడ తాళ్ళు కట్టడము, ఈ బోధ ఎక్కించిన సార్ గట్టిగా, ఎందుకంటే జర స్టెమ్ అట్లా కట్టించేసిన.
అవును, ఒకదానికొకటి కింద బలం ఉండాలని.
ఇంకా గాలికి వచ్చినప్పుడు మంచి మంచి మహావృక్షాలు చాలా పోయినాయి.
ఇరిగిపోయినాయా ఇప్పుడు ఏమైనా?
ఓ 10-15 చెట్లు పోయింటాయి సార్ మొత్తం.
పెట్టినవి అన్నీ పెరిగినాయా?
ప్రతి మొక్క పెరుగుతుంది సార్, దానికైతే నో డౌట్ సార్.
పెరుగుతుంది కానీ ఎప్పుడైనా గాలికి ఇరిగిపోతుంది, ఎందుకంటే హైట్ ఎక్కువ పెరుగుతున్నది కాబట్టి.
అది అవుతుంది.
ఓకే, సో దీనికి మరి ఏమి ఇచ్చిండ్రు ఎరువు, బలం ఏమి ఇచ్చిండ్రు మొదటి నుంచి వేసుకున్న కానుంచి
నేను పూర్తి స్థాయిలో దీనికి ఏం చేసింటే వేసినప్పటి నుంచి ఇది 2 సంవత్సరాలు ప్రతి సంవత్సరం అనేది పశువుల ఎరువు అయితే ఇస్తున్నా సార్. దీనికి పశువుల ఎరువు ఇచ్చేస్తున్నా.
చెట్టుకు అన్ని? అంటే
అప్పుడప్పుడు ఏం చేస్తున్నా అంటే జీవామృతం కూడా చేసేస్తున్నా.
మీదంతా పూర్తి సేంద్రియ వ్యవసాయం కదా?
సేంద్రియ వ్యవసాయం కాబట్టి ఈ మొక్కలకు కూడా నేనేం చేసంటే జీవామృతంతో పాటు పుల్లటి మజ్జిగ కూడా వేసేస్తాను సార్. ఎందుకంటే అప్పుడప్పుడు ఎర్ర తెగుళ్ళు దానిలోకి వచ్చేసేదంటే పుల్లటి మజ్జిగ లాక్టిక్ బాసిల్ అనే దానికి మెయిన్ ప్రధానంగా ఫంగస్ అనేది వస్తుంది. ఆ ఫంగస్ నిరోధించడం వల్ల పుల్లటి మజ్జిగ బాగా పనిచేస్తుంది. ఆ రిజల్ట్ కూడా మంచి కనపడుతుంది సార్. మేము స్ప్రే
అంటే దీనికి వాటికి వేసినట్టుగానే పశువుల పెంట,
ఇంకా దాన్ని కొట్టినప్పుడు దీనిలో కూడా పడుతుంటుంది కానీ అంతే తప్ప కానీ సంవత్సరానికి ఒకసారి అయితే ఎరువు ఇస్తుంటా, ఈ మొక్కలకు ఇస్తుంటా కదా.
పశువుల పేడలాగా వేస్తారు.
దాంతో దీనిలోకంటే ప్రత్యేకం ఏం లేదు, దీనిలోకి ఇస్తుంటా కాబట్టి అన్నిటికీ ఒకటేసారి ఇచ్చేస్తుంటా సార్.
ఓకే, వీటికి ఏమైనా తెగుళ్ళు అట్లాంటివి ఏమైనా వస్తున్నాయా ఈ చెట్లకు?
ఇంకా దీనికి ఏ మొక్క సార్ ఇవి అటు మొక్క తెగులు ఇగులు అంటే ఏమి లేదు ఇప్పటి వరకు.
నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మరి వీటికి?
ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అంతే సార్. ఇది పోసిన మట్టి కాబట్టి దీనికి ఒక 3-4 నెలలు ఎక్కువ ఇస్తుంటారు సార్. మార్చి నుంచి జూన్ జూలై వరకు 4 నెలలు ఎక్కువ ఇస్తే ఇదంతా ఏంటంటే 8 ఫీట్లు మొత్తం రాళ్ళు ఉన్నమాట. అవతల మాది ఒక పలుగుండే ఈ మట్టి పోసేసేసినాం,
అది తెచ్చి ఇక్కడ పోసినారు. ఆ మట్టిలో ఇవి పెట్టుకున్నారు కాబట్టి పోసిన మట్టి కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువ పడుతుంది.
నీళ్ళు అనేది ఇది చేస్తున్నాం సార్.
అదే అదే. మరి ఎంత ఆదాయం వస్తుందన్న అంచనా ఉంది 15 ఏళ్ళు పెంచిన తర్వాత? ఇంకా 13 ఏళ్ళు పెంచితే?
సార్ నాకు మీరు మంచి క్వశ్చన్ అడిగింది సార్. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు రైతులను ఊహలోకానికి పంపుతున్నారు. కొంతమంది నాకు తెలిసిన మా మిత్రుడు కూడా నాకు దగ్గరలో ఉన్నాడు, అన్న మహాగని పెట్టేసేస్తే మనకు 3 సంవత్సరాల తర్వాత కార్బన్ క్రెడిట్స్ వస్తామంటే ఒక్కొక్క ఎకరమే 4 కోట్లు వస్తామని చెప్పేసి అంటే, అరే బాబు ఎక్కడొచ్చినాయి చూడండి అంటే కర్ణాటకలో వచ్చినాయి. కర్ణాటకలో ఏమో మన అడ్రస్ కనుక్కోండి, మనం కనుక్కుందాం, మనం వెళ్దాం.
దగ్గరే కదా మనకెంత దూరం.
మనం తెలుసుకోకుండా ఎప్పుడో ఉన్న మామిడి తోటని ఇచ్చేసేసి పాడి బర్రె నమ్ముకొని ఏదో దున్నపోతుని తెచ్చుకున్నట్లు అయిపోతుంది. పెంచండి కలప వెళ్ళడం, కానీ మనం ఊహలోకంలో మరీ అతిగా ఊహించుకోవడం బాగాలేదు. నాకు తెలిసి అయితే ఎక్కడన్నా ఉంటే చెబుదాం, ఇప్పటి వరకు కూడా
చూసిండ్రా మీరు ఎవరికైనా డబ్బులు అంటే అమ్మిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మహాగని పెంచి అమ్మిన వాళ్ళు కానీ, బైబ్యాక్లో తీసుకున్న కంపెనీ కానీ?
ఎవ్వరు లేదు సార్. ఇప్పుడు పెంచడమే 4-5 ఏళ్ళ నుంచే ఈ మొక్క ప్రాచుర్యంలోకి వచ్చేసింది, మార్కెట్లోకి వచ్చేసిన మొక్క.
అవును, మార్కెట్లోకి వచ్చినది. ఇంకా 10 ఏళ్ళు దాటితే కానీ అమ్మేవాళ్ళు
ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత బైబ్యాక్, ఇప్పుడు కార్బన్ క్రెడిట్స్ అన్నవి ఎవరికి పడ్డది లేదు ఇప్పటి వరకు.
పడలు. ఇంకెవరి కార్బన్ క్రెడిట్స్ అనేవి కూడా రాదు.
చెప్తుండరు వాళ్ళు, ఏంటంటే కొనుక్కొట్టోళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ పడ్డట్లు ఎక్కడైనా దాఖలాలు ఉన్నవే. లేకపోతే 15 ఏళ్ల తర్వాత ఎవరైనా అమ్ముకొని ఆ రైతుకి ఇంత వచ్చినామని చెప్పేసి ఎంత దూరమైనా మనం పోయేస్తాం.
డబ్బులు ఏమైనా వచ్చినాయా?
అది తెలుసుకోకుండా నువ్వు మామిడి తోటను బీకేసి నేను ఇవే టేస్ట్ చేస్తా అని చెప్పేసి మనకం ఇది కరెక్ట్ కాదేమో ఒకసారి ఆలోచన.
ఖాళీగా భూమి ఉంటే పెట్టుకోవచ్చు, లేదా గెట్ల వెంబడి పెట్టుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు ఈ వ్యవసాయం అనేది స్కిల్ లేబర్తోనే ఇబ్బంది ఉంది. ఆ స్కిల్ లేబర్తోనే వచ్చే బదులు మనం ఆదాయం ఇప్పుడు స్వల్పకాలికాన్ని 4 నెలలకు వచ్చేదానికంటే దీర్ఘకాలికంగా ఇట్లా చెట్లు పెట్టేసేస్తే బాగుంటుంది, అప్పటి వరకు ఇంత అంతర్ పంట చేసుకుంటే బాగుంటుంది అని ఒక ఆలోచనతోనే పెట్టుకుందాం మనం భూములు ఉన్న వాళ్ళమని చెప్పేసి ఇది చేస్తున్నాం సార్.
వేసుకొని అప్పుడప్పుడు చూసుకుంటే సరిపోతుంది, పని తక్కువ ఉంటుంది.
నా ఆలోచన
అంతే తప్ప ఇమీడియట్గా ఎంత ఆదాయం వస్తుందన్న గ్యారెంటీ అయితే ఏమి లేదు.
గ్యారెంటీ అయితే లేదు సార్,
పెంచడం అయితే ఏం రిస్క్ లేదు, ఈజీగానే పెరుగుతుంది.
చాలా ఈజీ సార్. మనం దీనికి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయలేము,
సో మీరైతే ఆదాయం మీద ఏ విధమైన అంచనా కానీ ఆశ కానీ లేదు.
అంచనా లేదు.
అన్ని చెట్లు పెంచుతున్న క్రమంలో ఇది కూడా పెంచుతున్నారు.
ఇది పెంచుతున్నా అంతే. ఇది కూడా ఏది చూద్దాం, దీన్ని కూడా ఎందుకంటే మహాగని అంటున్నారు కదా అని చెప్పేసి దీన్ని కూడా 2.5 ఎకరాల దీన్ని సేమ్ అట్లే పెంచడం జరుగుతుంది సార్.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
నమస్కారం సార్.
ఇది రైతు కొండా రెడ్డి గారు చెప్తా ఉన్నది. ఈ రైతు ఇక్కడ మొత్తం సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. దాదాపు 25-30 ఎకరాల్లో అనేక రకాల పంటలు పండిస్తున్నారు. మామిడి చెట్లు ఉన్నాయి, ఎర్రచందనం చెట్లు పెట్టుకున్నారు, అదేవిధంగా ఒక్క సాగు చేస్తున్నారు, ఇంకా కొంత భూమిలో వరి సాగు చేస్తున్నారు, ఆవులు ఉన్నాయి. ఇట్లా అన్నీ చేస్తున్న క్రమంలో వీళ్ళు ఇక్కడ మనం నిలుచున్న ఈ 2-2.25 ఎకరాల భూమిలో ఒక్క వేసుకున్నారు. అయితే ఆ ఒక్క ప్రధాన పంటగా వేసుకొని ఆ ఒక్కకు పోక చెట్లకు నీడగా ఉంటేనే, అంటే ఉష్ణోగ్రతను మనం కొంత కంట్రోల్ చేస్తేనే, వేడిని తగ్గిస్తేనే ఆ చెట్లు పెరుగుతాయి. ఎందుకంటే ఈ ప్రాంతం మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి సమీపంగా, కొత్తకోట సమీపంగా ఉన్న ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగానే ఉంటాయి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పోక ఒక్క అనేది ఎక్కువగా కర్ణాటకలో కానీ కేరళలో కానీ టెంపరేచర్ తక్కువగా ఉన్న ప్రాంతాల్లో సాగు చేస్తున్నారు. ఇక్కడ దీన్ని వేసుకున్నప్పుడు టెంపరేచర్ను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది, ఉష్ణోగ్రతను నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ మహాగని అనే మొక్కలు నేను వేసుకున్నానని చెప్తున్నారు. ఈ మహాగని మొక్కలు కలకత్తా నుంచి ఒక ఏజెన్సీ ద్వారా తెప్పించుకున్నాము. మొత్తానికి ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని ఇక్కడికి చేరుకునే వరకు ఒక మొక్కకు 25 రూపాయలు ఖర్చు వచ్చింది. మొత్తము వరుసకు వరుసకు మధ్యన, అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్యన 8 అడుగుల దూరం తీసుకొని ఒక ఎకరంలో 500 వరకు మొక్కలు వేసుకున్నాము. మొత్తం 1200 మొక్కలు అయితే ఇక్కడ వేసుకున్నామని చెప్తున్నారు. పర్వాలేదు, బాగానే పెరిగాయి. 2 సంవత్సరాల్లోనే 15-20 అడుగుల ఎత్తు కొన్ని చెట్లు పెరిగాయి, కొన్ని కొంత తక్కువగా పెరిగాయి. ఏ విధమైన ఎరువు అంటే ప్రత్యేకంగా ఏమీ వేయలేదు. పోక చెట్లకు కానీ అక్కడక్కడ మధ్యలో శ్రీగంధం కూడా వేసుకున్నారు కొన్ని. ఈ శ్రీగంధానికి కానీ పశువుల పేడ ఎరువుగా వేసుకుంటున్నాం ప్రతి సంవత్సరం ఒకసారి. దాంతోపాటుగా అప్పుడప్పుడు నీళ్ళు ఇచ్చుకుంటున్నాము. అదే కాకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తాం కాబట్టి జీవామృతం కూడా ఇచ్చుకుంటున్నాము. అందువల్ల ఈ చెట్లకైతే ప్రత్యేకంగా పెట్టుబడి ఏమీ పెట్టలేదు. పర్వాలేదు, ఏపుగానే పెరిగాయి. కాకపోతే దీన్ని పరిశీలిస్తే మాత్రం కొమ్మలు కానీ దీని బెరడు కానీ అంత గట్టిగా స్ట్రాంగ్గా ఏమీ లేదు. చాలా పెలుసుగా ఉంది, సులభంగా విరిచేలాగా ఉంది. కొన్నిసార్లు గాలికి కూడా కొన్ని చెట్లు ఒరిగి ఇరిగిపోతున్నాయి. కాబట్టి దీని కలప స్ట్రాంగ్గా లేదు, గట్టిదనం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఏ విధమైన ఉపయోగం ఉంటుందో మాకైతే తెలియదు. కొంతమంది మాత్రం అడిగారు మమ్మల్ని, మాకు కాంట్రాక్ట్ Farming లో 15 సంవత్సరాలు పెంచిన తర్వాత మాకే ఇవ్వండి, మేము అప్పుడు మాకు 10-15% కమిషన్ ఇస్తే మేము బైబ్యాక్ తీసుకుంటాం, దీన్ని మేము అప్పుడు మార్కెట్లో ఉన్న ధర మీద మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ నేను మాత్రం అలా ఇవ్వలేదు అనేది కూడా వారు చెప్తున్నారు. ఇప్పటి వరకైతే వారి అనుభవం ప్రకారము ఈ పంటను అమ్మిన వాళ్ళు కానీ లాభం తీసుకున్న వాళ్ళు కానీ ఎవరు నాకైతే కనిపించలేదు. కాబట్టి నాకెంత వస్తుంది అనేది నేను ఇప్పుడు చెప్పడానికి కూడా నాకు అనుభవం లేదు అనేది వారు కొండా రెడ్డి గారు చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు పెంచిన ఈ చెట్లకు ఐక్యరాజ్య సమితి నుంచి కార్బన్ క్రెడిట్స్ వస్తాయి. ఎందుకంటే ఈ చెట్లన్నీ కూడా వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ అందిస్తున్నాయి. కాబట్టి ఈ విధమైన వ్యవసాయాన్ని అంటే అటవీ మొక్కల సాగును ప్రోత్సహించే విధంగా కార్బన్ క్రెడిట్స్ ఇస్తాయనేది కూడా చాలామంది ప్రచారం చేస్తున్నారు. కానీ కార్బన్ క్రెడిట్స్ కూడా మాకైతే రాలేదు. అలా తీసుకున్న వాళ్ళు కూడా నాకైతే ఎవరు తెలియదని కూడా వాళ్ళు చెప్తున్నారు. దీన్ని పెంచితే భవిష్యత్తులో భారీగా ధరలు వస్తాయి, లక్షల లక్షల రూపాయలు ఒక చెట్టుకే వస్తాయి, కోట్ల రూపాయలు 1-2 ఎకరాల్లోనే లాభం తీసుకోవచ్చు అనే ప్రచారం జరుగుతుంది. అది మాత్రం ఇప్పటివరకు ఎక్కడ ఎవరికైనా లాభం వచ్చిందంటే దాని మీద మాత్రం ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు, ఎక్కడ కూడా జరిగినట్టుగా ధృవీకరణ లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే చెట్టు పెంచితే మాత్రం దీని లైట్ వెయిట్ కలప అంటే తక్కువ బరువుతో ఉన్నటువంటి కలప వస్తుంది కాబట్టి దీనికి ఏదైనా ప్రత్యేకమైన ఉపయోగాలు ఉంటే మాత్రం మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటికైతే ఏ విధమైన ధృవీకరణ లేదు. కాబట్టి ఉన్న పంటను చెడగొట్టి ఉన్న చెట్లను తీసేసి ఈ పంటను వేసుకోవాలనే ఆలోచన అయితే సరైంది కాదు. ఇప్పటికే ఏదైనా ఖాళీ భూమి ఉండి ఉంటే, లేదంటే ఇప్పటికే సాగు చేస్తున్న పంట పొలం చుట్టూ గెట్ల వెంబడి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మనుషులు లేక వ్యవసాయం చేయడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇలాంటి దీర్ఘకాలిక పంటలు వేసుకున్నప్పుడు అప్పుడప్పుడు పర్యవేక్షించుకున్న పనులు పర్యవేక్షించుకున్న సరిపోతుంది. కాబట్టి ఆ రకంగా కూడా ఆలోచించి వేసుకోవచ్చు తప్పితే ప్రధాన పంటగా ఇదే వేసుకొని దీని మీదనే ఆదాయం వస్తుంది, ఖచ్చితంగా మనం భవిష్యత్తులో భారీగా డబ్బులు రావచ్చు అన్న అంచనాతో మాత్రం వేస్తే మాత్రం వస్తాయో రాదో గ్యారంటీ అయితే లేదు అనేది వారి అనుభవం ప్రకారం చెప్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా వేయాలనుకుంటే ధృవీకరించుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికైతే ఎక్కడా లేరు, ఇంకా ఎవరైతే మాకు కూడా కనిపించలేదు, చాలా ప్రాంతాల్లో తిరుగుతున్నాం కదా. ఈ మొక్కలను అమ్మిన వాళ్ళు కానీ లేదా కార్బన్ క్రెడిట్స్ను ప్రతి సంవత్సరం ఆదాయం రూపంలో తీసుకున్న వాళ్ళు అంటే ప్రోత్సాహకంగా తీసుకున్న వాళ్ళు కానీ ఎక్కడా కనిపించలేదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కూడా మీరు కూడా సమాచారం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళకి ఎంత వస్తున్నాయి, ఏ విధంగా ఇస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా దాన్ని దరఖాస్తు చేసుకున్నారు, ఏ విధంగా ప్రోత్సాహాన్ని పొందుతున్నారనే విషయాన్ని తోటి రైతులందరికీ వివరించే ప్రయత్నం చేద్దాం. అది కూడా చాలామందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అలా తెలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము కూడా మీకు సమాచారం ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.